Nellore జిల్లా rapur మండలంలోని సిద్దిలేశ్వర కోనలో నెల్లూరు నుంచి ఈతకు వచ్చినటువంటి ఐదుగురు యువకులలోని నెల్లూరు కిసాన్ నగర్ కు చెందినటువంటి పద్దెనిమిదేళ్ల మహేందర్ అనే యువకుడు గల్లంతయ్యాడు. విషయం తెలుసుకున్న rapur ఎస్ఐ మాల్యాద్రి మరియు ఫైర్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు చేపట్టారు. గజ ఈతగాళ్ల సాయంతో ఎట్టకేలకు యువకుడి మృతదేహాన్ని బయటకు తీశారు.
ఆడ దాకా పోయాం సార్. ఆయన ముందు ఫోటో దిగుతా ఉన్నాము.
ఏ ఊరు?
మూడో మైల్, నెల్లూరు మూడో మైలు.
నెల్లూరు రూరల్. అమ్మ ఒకే ఊరు?
అందరిది ఒకటే రోజు.
కసపక్కనది. ఏం చదువుతున్నావు? నీ పేరు ఏం పేరు?
Science sir.
నీ పేరు?
హరీష్
నీ పేరు?
శివ అంటారు.
నీ పేరు?
బి శంకర్.
అందరు బస్సే ఉంది. ముందు తాగారా?
సార్.
ముందు ఏం తాగారా?
లేదు సార్.
ఇప్పుడు ఎన్ని గంటల బయలుదేరి తీసుకురా?
ఒకటి
ఎన్ని బైకులు వస్తున్నారు?
రెండు బైకులు సార్.
అబ్బాయి పేరు? అబ్బాయి పేరు?
మహేంద్ర.
మహేంద్ర.
ఏం చదువుతున్నాడు?
సెకండ్ ఇయర్ కంప్లీట్ చేశారు సార్.
ఎట్లా ఎలా జరిగింది అసలు చెప్పండి.
సార్ ఫస్ట్ ఆడ వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది సార్. వీళ్ళు ముగ్గురు మునుగుతా ఉన్నారు ఆడ. మేము బోండాలు తెచ్చుకున్నాం తినడానికి. ఆడ కోతులు ఎత్తుకెళ్ళిపోతున్నాయి. సంతోష్ నేను వెళ్ళేదానికి అరుపులు, లేడీస్ అరుపులు ఎత్తేసారు. వచ్చి చూస్తే లోపలికి మునిగేశాడు. ఆడ కొంతమంది ఉన్నారు, ఈత వచ్చిన వాళ్ళందరూ దూకేస్తారు లోపలికి.
ఇప్పుడు ఐదుగురు వచ్చారు కదా, ఎంతమంది ముందు అందరు మునిగారా?
లేదు సార్, నేను వీడు మునిగాం సార్. నేను వీడు వాడు మునిగాం. ఫస్ట్ ఏమైంది, మే వీళ్ళు పైన పైన ఫోటో దిగుతా ఉన్నారు.
వీళ్ళు పైన పైన ఫోటోలు చేస్తున్నారు.
మమ్మల్ని ఫోటో తీయమని చెప్పి చెప్పాం.
వేరే నిలబడి
మేము ముగ్గురం బాగానే ఫోటో తీసుకుంటా ఉన్నాం. ఒకసారిగా వాడికి ఏమైంది, జారిపోయింది. వాడు వీడు లోపలికి వెళ్ళిపోయారు. నేను వీడిని పట్టుకోగలిగా, వాడు మిస్ అయిపోయాడు. వీడికి వచ్చి వాడిని పట్టుకోమని చెప్పాను నేను, అప్పటికి మిస్ అయిపోయాడు వాడు. ఆయన చిక్కల చేతులు ఇటు ఎత్తాడు, ఒక్కసారి డౌన్ అయిపోయాడు సార్.
లాస్ట్లో చేతులు పైకి ఎత్తేసాడు.
అంతే సార్ జరిగింది.
అమ్మకి పక్కన వాళ్ళంతా ఉన్నారా?
లేడీసు
పక్కన ఇద్దరు లేడీసు, అదే రెండు ఫ్యామిలీ ఉండింది
అదే వీడియో వీడియో తీసారా?
ఒక ఫ్యామిలీ హైదరాబాద్ అంట, ఇంకో ఫ్యామిలీ ఏడు నెల్లూరు అంట.
సార్.
అది వీడియో తీసారా?
అది వీడియో ఏం తెలియదు సార్.
ఏం సార్ తెలియదు సార్, సార్ చూడలేము, వాళ్ళ టెన్షన్లో పడిపోయారు.
అప్పటికే రెండు వాళ్ళందరూ దూకేశారు.
అప్పటికి హిందీ వాళ్ళు ఒక ఇద్దరు దిగారు, వీడితో పాటు ముగ్గురు ముస్లిమ్సే.
టెన్ మెంబర్స్ దాకా ఉన్నారు. ఆ ముస్లిమ్స్ నలుగురేమో దూకేశారు కాపాడడానికి, ఇంకా దొరకలా.
నాకు తెలీదా? మంచి ఆలోచన చెప్పా. అది చెప్తా, అది చెప్తా.
మొన్న లాగిన దాని గురించి ఆయన.
ఆయన లాగింది కాలే రాజా. నేను చూస్తా.
మనం చెప్పుకోవాలా బాధ?
ఆయన తెలిసిన కాడికి ఒకరు మాట్లాడితేనే మాట్లాడు.
అందులో
ఏ మొగడు కాదు.